హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ టిఫిన్స్లోకి, ఇంకా వేడి వేడి అన్నంలోకి, ఇంకా రాగి సంగటిలోకి తిన్న కొద్దీ తినాలనిపించేటువంటి స్పైసీ వెల్లుల్లి పచ్చడి చేస్తున్నాము. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడిని ఒక్కసారి చేసుకుంటే కనీసం రెండు వారాల పైనే నిల్వ ఉంటుంది. ఇడ్లీ దోశలోకి కూడా ఫ్యాబులస్గా ఉంటుంది. ఇంకా హెల్త్ పరంగా అయితే పైత్యం, జీర్ణక్రియ, హై కొలెస్ట్రాల్, దగ్గు, జలుబు ఇలా ఎలాంటి సమస్యలనైనా ఇట్టే మాయం చేయగల అద్భుతమైన ఔషధం వెల్లుల్లి. అందువలన ఈ వెల్లుల్లిని ఏ రూపంలో అయినా తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి తప్పకుండా ట్రై చేయండి, నచ్చి తీరుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని కారంకి సరిపడా ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో ఒక కప్పు వెల్లుల్లి వేసి వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకుంటూ ఈ మధ్యలో కొద్దిగా అల్లము, అర స్పూన్ జీలకర్ర, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి క్రిస్పీగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఫ్రై చేసుకున్నటువంటి వెల్లుల్లి, కొద్దిగా బెల్లం వేసి స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో చట్నీని మిక్సీ పట్టుకొని ఇలా ఈ టైప్లో చట్నీని మిక్సీ పట్టుకొని చివరిగా తాలింపు కోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడించి తాలింపు బాగా ఫ్రై అయ్యాక ఈ తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసాం. ఈ పచ్చడి చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి ఇలా ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఎందులో అయినా కూడా ఒక్కో ముద్ద తినేవారు ఇంకా ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది. అసలు ఈ చట్నీ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అండ్ అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే ఇంకా అద్భుతమే. ఇలా తయారు చేసుకున్న చట్నీని మనం హ్యాపీగా రెండు వారాల పైనే ఎంజాయ్ చేయొచ్చు. మరి మీరు కూడా ఈ టేస్టీ రెసిపీని చూసి తప్పక ట్రై చేసి చూడండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ అండ్ యమ్మీ చట్నీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, మీకు ఉన్నది కానీ ఇతరులు ఎక్కువగా చూస్తూ ఉంటారు, ఏమిటది? ముఖం.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.